టీమిండియా ప్రధాన స్పాన్సర్గా ఉన్న డ్రీమ్ 11 ఒప్పందం అకస్మాత్తుగా రద్దయిన నేపథ్యంలో బీసీసీఐ కొత్త స్పాన్సర్స్ కోసం వెతుకుతోంది. పార్లమెంట్లో ఆన్లైన్ గేమింగ్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత డ్రీమ్ 11 తమ ఒప్పందాన్ని గడువుకు ముందే రద్దు చేసుకోవాల్సి వచ్చింది. హఠాత్తుగా ఈ పరిస్థితి రావడం బీసీసీఐకి ఒక సవాలుగా మారింది. ఎందుకంటే ఆసియా కప్ 2025 ప్రారంభానికి ముందే కొత్త స్పాన్సర్స్ తెచ్చుకోవడం, ఆ తర్వాత జెర్సీలను ముద్రించడం వంటి సవాళ్లను బీసీసీఐ ఎదుర్కొంటోంది. ఆసియా కప్ లోపే స్పాన్సర్స్తో ఒప్పందం కష్టమని ఇప్పటికే గ్రహించిన బీసీసీఐ పెద్దలు స్పాన్సర్ లేకుండా బరిలోకి దిగేందుకు రెడీ అయ్యారు. అయితే కొత్త స్పాన్సర్ను వెతికే పనిలో బిజీగానే గడుపుతోంది. అన్ని కుదిరితే కొత్త డీల్తో భారీ ఆదాయం పొందేందుకు ప్లాన్ రెడీ చేసుకుంటోంది. రాబోయే 2025-28 కాలానికి సుమారు 140 మ్యాచ్ల కోసం ఓ కొత్త స్పాన్సర్ను తీసుకురావాలని ప్రణాళికలు వేస్తోంది. ఈ కొత్త ఒప్పందం ద్వారా 450 కోట్ల రూపాయల భారీ ఆదాయాన్ని అంచనా వేస్తోంది. ఇది గతంలో డ్రీమ్ 11 ఇచ్చిన 358 కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం. కొత్త స్పాన్సర్షిప్ డీల్ను మరింత లాభదాయకంగా మార్చడానికి బీసీసీఐ కొన్ని మార్గదర్శకాలను రూపొందించింది. ప్రతి ద్వైపాక్షిక మ్యాచ్కు 3.5 కోట్ల రూపాయలు, ఐసీసీ, ఏసీసీ వంటి పెద్ద టోర్నమెంట్లలో జరిగే మ్యాచ్లకు 1.5 కోట్ల రూపాయల చొప్పున స్పాన్సర్షిప్ ఫీజును నిర్ణయించింది. ఈ రేట్లు డ్రీమ్ 11 చెల్లించాల్సిన దానికంటే ఎక్కువ అయినప్పటికీ గతంలో బైజూస్ చెల్లించిన మొత్తాల కంటే మాత్రం తక్కువే. ఈ స్పాన్సర్షిప్ కేవలం దేశీయ, విదేశీయ మ్యాచ్లకు మాత్రమే కాకుండా ఏసీసీ, ఐసీసీ నిర్వహించే అన్ని అంతర్జాతీయ టోర్నమెంట్లకు కూడా వర్తిస్తుంది. ఇది స్పాన్సర్ సంస్థకు కూడా పెద్ద వేదికగానే నిలుస్తుందని బోర్డు వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే భారత జట్టుకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో క్రేజ్ ఉంది. ఏ దేశంలో ఆడిన స్టేడియాలకు వచ్చే అభిమానులు టీవీల్లో వ్యూవర్షిప్ భారీగానే ఉంటుంది. ప్రస్తుతం బీసీసీఐ ప్లాన్ వర్కౌట్ అయితే తక్కువ కాలానికే 450 కోట్లు ఆర్జించే ఛాన్స్ ఉంది.